మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పాపయ్య నగర్ కాలనీలో భారీగా వరద నీరు చేరింది. చెన్నాపూర్ చెరువు నుండి అలుగుపోయడంతో వరద నీరు లోతట్టు ప్రాంతాలకు చేరింది. గత 10 ఏళ్లుగా వర్షాకాలంలో తమ కాలనీ పూర్తిగా ముంపుకు గురవుతుందని స్థానికులు వాపోతున్నారు. అధికారులు కాలనీ వాసులను పునరావాస కేంద్రాలకు తరలించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
నగర శివార్లో చూసుకున్నట్టయితే రాత్రి నుంచి మాత్రము భారీ వర్షం కురిసింది. అయితే మేడ్చల్ జిల్లాలోని జవహర్ నగర్ మున్సిపల్ పరిధిలోని పాపయ్య నగర్ లో అయితే పరిస్థితి దారుణంగానే ఉందని చెప్పాలి. అయితే జవహర్ నగర్ కి సంబంధించిన 1 కిలోమీటర్ మేరకి అయితే చెన్నపురం చెరువు ఉంటది. ఆ చెరువు నుంచి జవహర్ నగర్ లోని పాపయ్య నగర్ కి వరద నీరు భారీగా చేరడంతో ఇంట్లోకి అయితే నీళ్లు చేరినాయి. అయితే రాత్రి నుంచి పిల్లల్ని వేసుకొని వాళ్ళు ఇబ్బందులు పడుతూ అయితే ఇప్పటి వరకు అయితే ఉన్నారు. సో ఇక్కడ అసలు అధికారులు ఎవరు వచ్చి పట్టించుకోలేదు. అసలు మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరు? ఎలక్షన్ టైంలో మాత్రమే మా దగ్గరికి వస్తారు, ఓట్లు అడుగుతారు. కానీ మేము ఇంత ఇబ్బంది పడుతున్నా కానీ ఎవరు మాకు ఈ దీనికి దారి చూపించట్లేదు. అసలు ఎవరు ప్రాబ్లమ్ ని మాకు సమస్యని మాత్రం సాల్వ్ చేయట్లేదు అని చెప్పి అయితే ఈ జవహర్ నగర్ వాసులు అయితే అంటున్నారు. అయితే ఇంకో మరో ప్రక్కన చూసుకున్నట్టయితే లోకల్ కార్పొరేటర్ అయితే చెప్తున్నారు అన్ని యాక్షన్ తీసుకుంటున్నాము, ఇక్కడ కాలనీ వాసులని మాత్రము జవహర్ నగర్ లోని గవర్నమెంట్ స్కూల్ కి వాళ్ళని చేర్చినాము, పోలీస్ సిబ్బంది అంతా జిహెచ్ఎంసీ సిబ్బందితో వాళ్ళకి ఫుడ్ అవన్నీ అందిస్తున్నాం అని అయితే వాళ్ళు చెప్తున్నారు. అయితే నిజానికి కూడా ఈ జవహర్ నగర్ లో పరిస్థితి చూస్తే అయితే చాలా దారుణంగా ఉంది. కళ్ళకు కట్టినట్టుగా మనము చెప్పవచ్చు. అసలు వాళ్ళ ఇంట్లోకి నీళ్ళు వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో సామాన్లంతా తడిసి ముద్దయిపోయింది. వాళ్ళ షెల్ఫ్స్ లోకి కానీ వాళ్ళ అంతా అవన్నీ మొత్తం వరద నీరు చేరడంతో అయితే నగరవాసులు అయితే జవహర్ నగర్ లో చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పాలి. అయితే ఇది మాత్రము ఇప్పుడు జరుగుతుంది కాదు, గత 30-40 ఏళ్ళ నుంచి ఇదే పరిస్థితి ఉంది. అయితే ఈ వర్షాకాలం వచ్చిందంటే చాలు జవహర్ నగర్ వాసుల పరిస్థితి మాత్రం ఇదే అని చెప్పి అయితే వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రాజుతో సుప్రియ, hmtv Hyderabad.